VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
వ్యాపార ఖనిజ వనరుల దోపిడీ సామ్రాజ్యవాదమే లక్ష్యంగా చిన్న దేశాలపై అమెరికా చేస్తున్న సైనిక దాడులు నశించాలని సిపిఎం శ్రీకాళహస్తి ప్రాంతీయ కార్యదర్శి మణి అన్నారు. అగ్రరాజ్యం అమెరికా ప్రోద్బలంతో గాజాలోని పాలస్తీన్లపై ఇజ్రాయెల్ ప్రభుత్వం సాగిస్తున్న ఊచకోతను వెంటనే ఆపాలని కోరారు. పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న పాశవిక దాడులకు వ్యతిరేకంగా స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో మంగళవారం నిరసన తెలిపారు.
అరికట్టాలి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను అరికట్టాలి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను ఖండించండి. పాలస్తీనాపై ఇరాన్లపై చేస్తున్న ఏకపక్ష దాడులను, పాలస్తీనా ఇరాన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను, పాలస్తీనా ఇరాన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను ఖండించండి. అమెరికా సామ్రాజ్యవాద యుద్ధోన్మాదాన్ని, అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని.
పాలస్తీనా, ఇరాన్ దేశాలపై ఇజ్రాయెల్ అమెరికా ప్రోద్బలంతో చేస్తున్నటువంటి దాడులకి నిరసనగా ఈ రోజు 9 వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈ రోజు 22 నెలలుగా ఇజ్రాయెల్ దేశము పాలస్తీనాపై ఏకపక్ష దాడులు చేస్తూ ఆ దేశంలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని, వృద్ధుల్ని, మహిళల్ని, ఆఖరికి సహాయం చేసే శిబిరాల పైన, హాస్పిటల్స్ పైన, స్కూల్స్ పైన ఏకపక్షంగా దాడులు చేస్తూ 55,000 మంది సామాన్య ప్రజానికాన్ని చంపేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అదేవిధంగా మనం గత 3 రోజుల నుంచి ఇరాన్ పై ఇజ్రాయెల్ దేశం ఏకపక్షంగా దాడులు చేస్తా ఉంది. దీనికి అంతటికీ అమెరికా యొక్క సామ్రాజ్యవాదము, దాని యొక్క ఆయుధ కంపెనీల బాగు కోసము అమెరికా ప్రోద్బలంతో ఈ విధంగా చేస్తా ఉంది. ముఖ్యంగా పాలస్తీనాకి సంఘీభావంగా భద్రతా మండలిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి భారత్ మౌనంగా ఉండడము, తటస్థంగా ఉండడం చాలా సిగ్గుచేటైన విషయము. మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా పాలస్తీనాకి సంఘీభావంగా ప్రకటించి యుద్ధం విరమించజేసేదానికి ప్రయత్నించాలి. అదేవిధంగా అమెరికా యొక్క యుద్ధాన్మతాన్ని విడనాడాలి, ఆ రెండు దేశాల్లో శాంతి నెలకొల్పాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై హింద్, జై హిందుస్థాన్. ఈ రోజు మనం చూసినట్లయితే నలుమూలల యుద్ధం వద్దు శాంతి ముద్దు, యుద్ధం వద్దు శాంతి ముద్దు. జై హింద్, జై హిందుస్థాన్. ఈ రోజు మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, ఇరాన్ మీద జరుగుతున్నాయో, ఇరాన్ మీద చేస్తున్న దాడుల్ని మేము ఖండిస్తూ అంత్యం పుణ్యం ఎరిగిన పిల్లల మీద బాంబులు వేసి, వృద్ధుల మీద అలాగే పెద్దల మీద వేసి ఏదైతే బాంబులు వేసి వీళ్ళని చిత్రహింసలు చేస్తున్నా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి యుద్ధాలు ఆపాలనేసి మేము యావత్ ఏదైనా సిపిఐ సిపిఎం పార్టీ ద్వారా అలాగే వామపక్షాల పార్టీల ద్వారా మేము దీన్ని ఖండిస్తూ దీన్ని ఆపాలని కోరుకుంటాం. జై హింద్.
KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.